బిర్యానీలో చికెన్ లెగ్ ముక్కకు కోడి ఈకలు. వనస్థలిపురం పోలీస్ స్టేషన్ పరిధిలోని సచివాలయం నగర్ అతిథి రెస్టారెంట్లో జరిగిన ఘటన. ఎల్బీ నగర్ జోన్లో ఇన్ని జరుగుతున్నా చోద్యం చూస్తున్న జీహెచ్ఎంసీ ఫుడ్ సేఫ్టీ అధికారులు. బిర్యానీ తినడానికి హిమాయత్ నగర్కి చెందిన మేఘన తన అన్నయ్యతో కలిసి వనస్థలిపురంలోని అతిథి బిర్యానీ సెంటర్కి వెళ్లిన మేఘన ఇచ్చిన బిర్యానీ ఆర్డర్లో చికెన్ లెగ్ ముక్కలకు కోడి ఈకలు రావడంతో కంగుతిన్న మేఘన ఇలా ఏంటి అని అతిథి సెంటర్ యజమానిని అడగ్గా సరైన సమాధానం చెప్పకుండా మీరు చదువుకుంటున్న వారే గాని కస్టమర్ మేఘనపై ఎదురుదాడికి దిగి మీరు ఏమి చేసుకుంటారో చేసుకోండి అని తమకు కూడా పెద్దలతో పరిచయాలు ఉన్నాయంటూ కస్టమర్ని దుర్భాషలాడుతూ అతిథి రెస్టారెంట్ యాజమాన్యం సమాధానం ఇచ్చారని తెలిపిన కస్టమర్. ఫుడ్ సేఫ్టీ అధికారులకు ఫిర్యాదు చేసిన కస్టమర్ మేఘన.
అదొకటి కాదు, మీరు ఏం ప్రూవ్ చేద్దాం అనుకుంటున్నారు? ఒకటి సింగిల్ చెప్పండి నాకు.
ఏం ప్రూవ్ చేస్తాం అక్క?
కాదండి, సారీ. ఇప్పుడు ఆమె మాట్లాడేసింది, పెద్ద ఆవిడ ఏదో మాట్లాడింది, ఆమె తరఫున నేను వచ్చి సారీ చెప్పిన.
అదే అక్క, నేనేమంటున్నా, నేను కూడా అప్పటికి స్కాన్ చేస్తున్నా అక్క, పేమెంట్ చేద్దామని.
మనీ గురించి మ్యాటర్ కాదండి ఇక్కడ. Money is nothing, money is nothing.
మీరు మాట్లాడింది అక్క,
I'm saying money is nothing.
అదే అక్క మీరు మాట్లాడింది.
ఆమె ఏదో పెద్ద ఆవిడ మాట్లాడింది, నేను ఆమె తరఫున వచ్చి సారీ చెప్తున్నా, ఓకే.
వెళ్ళి తీసుకున్నా పో. తీ తీ బయటికి తీ, నేను చూపిస్తుందా? తీ. ఎక్కడ వేసినా? నువ్వే కదా తీసింది, ఒకసారి చూపి. రిపోర్టర్స్ వస్తారు ఇప్పుడు.
आप उधर बोल दिए काउंटर पे, मैं स्टाफ हूँ, मैं क्या कर सकता?
అయితే ఎక్కడ వేసినారో నాకు చూపియండి అంటున్నా.
स्टाफ को उधर बोल दीजिए कि काउंटर पे बोले तो आता ना समझ, मैं स्टाफ हूँ, मैं क्या करना, मेरा सर्विस कम करना है, कम करता मैं।
ఎక్కడ వేసినారో చూపియండి అన్నా.
मैं क्या बोलना।
తీసేసేయండి, తీసుకురమ్మన్నప్పుడు తీసుకురాలే కానీ. నా పేరు మేఘనా అండి, నేను హయత్ నగర్లో ఉంటా. అతిథి రెస్టారెంట్కి వచ్చినాము. అంటే రెగ్యులర్గా వస్తుంటాము. సో ఆర్డర్ చేసుకోవడం జరిగింది. తర్వాత మేము ఫుడ్ ఆర్డర్ చేసుకున్న తర్వాత కర్రీస్లో హెయిర్ హెయిర్ అనేది వచ్చింది. ఇది ఓకే, హ్యూమన్ ఎర్రర్, ఎవరికైనా వస్తుంది అని మేము లైట్ తీసుకున్నాం. దాని తర్వాత వేరే కర్రీలో కూడా అలానే వచ్చింది. మేము తనకి వెయిటర్కి చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత వాళ్ళు వెళ్ళి దాన్ని తీసుకొని వెళ్ళి చూపించుకొని అది కన్ఫర్మ్ చేసుకొని వచ్చి మా దగ్గర సారీ చెప్తున్నారు. ఏమని? సారీ అండి చూడలేదు అని. అది పడేసుకొని వచ్చి చెప్తున్నారు. మేము అది అలానే ఉంచండి అంటే కౌంటర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడండి అని అన్నారు. కౌంటర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడితే ఏది చూపియండి అని అడుగుతున్నారు. చూపిద్దామంటే వీళ్ళేమో డస్ట్బిన్లో పడేసినాము మేము అని అన్నారు. దానికి తను తను రెస్పాండ్ అయ్యే థింగ్ ఏంటంటే, మీరు చదువుకున్నారా లేదా, మీ కామన్ సెన్స్ ఉందా లేదా, మీరు ఎవరిని పిలుచుకుంటారో పిలుచుకోండి, మాకు సంబంధం లేదు, మాకు చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉంది, అది మేము చూపించగలుగుతాం, ఇది చాలా పెద్ద హోటల్, ఇది సక్సెస్గా రన్ అవుతుంది. ఎంత సక్సెస్గా రన్ అవుతున్నా సరే కోడి హెయిర్ అనేది ఎవరు తినరు, హ్యూమన్స్ ఎవరు తినరు. కొంతమంది తిని ఉండొచ్చు, మరి పెట్టేటోళ్ళు వాళ్ళు తినొచ్చు, కానీ మేమైతే తినమండి. మేము ఫుడ్ ఇన్స్పెక్టర్స్ వాళ్ళకి కూడా కాల్ చేయడం జరిగింది, వాళ్ళు వస్తా అన్నారు. ఇంత ఎన్నో ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి బయట. ఇది వాళ్ళు ఏమంటున్నారు, సారీ అండి తప్పైపోయింది. తప్పైపోయినంత మాత్రంలో ఏమవుతుంది? ఫుడ్ ఫుడ్ తిన్నది మేము, ఏమన్నా అవుతే ఫ్యూచర్లో మాకు అవుతుంది కానీ వాళ్ళకేం అవ్వదు. సారీ చెప్పినంత మాత్రం వాళ్ళు చాలా హెల్తీగా ఉంటారు. మరి మా పరిస్థితి ఏంది? అట్లా అవ్వదు కదా. వాళ్ళు ఏమంటున్నారు, చాలా రూడ్ అండి వాళ్ళు. ఎవరు వచ్చినా మేము మాట్లాడుకుంటాం, చూసుకుంటాము, మాకు ఇన్ఫ్లుయెన్స్ ఉంది. ఏం ఇన్ఫ్లుయెన్స్ అండి ఫుడ్ దగ్గర? ఏం ఇన్ఫ్లుయెన్స్ అండి, నాకు అర్థం కాదు. ఓకే.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.